కళింగ వాళ్ళ మనుషులైతే సింధూరాన్ని తీసుకొని ఒక అడవి దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. అది తెలిసి చంటి వాళ్ళైతే అటుగా వస్తూ ఉంటారు. ఇక కళింగ మనుషుల నుంచి ఎలాగైనా కాపాడాలని చెప్పి చంటి అయితే సింధూరాన్ని పిలుస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ, కేశవ వీళ్ళందరూ అయితే సింధూర కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఇంకా రౌడీల దగ్గర ఉన్న సింధూరాన్ని చూసి వాళ్ళ దగ్గర నుంచి ఎలా అయినా కాపాడాలని చెప్పి చంటి అయితే చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక చంటిని చూసి షాక్ అవుతూ పిలుస్తూ ఉంటుంది సింధూర. ఇక రౌడీల్ని కొట్టి సింధూర దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అప్పటికే సింధూర స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఇక చంటి చంటి అని పిలుస్తూ సింధూర అమ్మాయి గారు అమ్మాయి గారు అని అయితే పిలుస్తూ ఉంటాడు చంటి. ఇక చంటిని కొట్టి సింధూరని అయితే రౌడీలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. చంటి అయితే సింధూరని ఎంత పట్టుకుని ఆపాలని చూసినా రౌడీలు వాళ్ళిద్దరిని విడిపించి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా సింధూరిని బాలుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. చంటి అయితే అలా ఎంత ఇచ్చేసినా సింధూరాన్ని వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అటుగా వచ్చిన కేశవ అయితే రౌడీల్ని ఆపి సింధూరాన్ని అయితే ఏడిపిస్తూ ఉంటాడు. కేశవ వాళ్ళని కొట్టేసి సింధూరాన్ని అయితే అక్కడి నుంచి తీసుకొని వెళ్తాడు. ఇక సింధూర కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అలా పడిపోతున్న సింధూరాన్ని పట్టుకొని కేశవ అయితే ఎత్తుకొని తీసుకొని వెళ్తాడు. ఇక అమ్మాయి గారు అమ్మాయి గారు అని అయితే చంటి అరుస్తూనే ఉంటాడు. అలా అరుస్తూ అక్కడే స్పృహ కోల్పోయి పడిపోతూ ఉంటాడు. ఇక అది గమనించకుండా కేశవ చంచలమ్మ వాళ్ళైతే సింధూరాన్ని గాబరగా ఇంటికేసి అయితే తీసుకుని వెళ్తారు. అలా ఇంటికేసి తీసుకుని వెళ్ళి డాక్టర్కి చూపిస్తూ ఉంటారు. ఇక డాక్టర్ చెక్ చేస్తూ ఉంటే చంటిని కలవరిస్తూ ఉంటుంది సింధూర. ఆ విషయం తెలిసి డాక్టర్ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఈవిడ ఎవరినో కలవరిస్తూ ఉంటుంది. ఆ కలవరించిన అతన్ని తీసుకొస్తే కానీ ఈవిడ కోలుకోదు అని చెప్పి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. కేశవ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక మీరు ఏ ట్రీట్మెంట్ చేసినా అతన్ని తీసుకొచ్చి ఈవిడ ముందు నిలబెట్టండి అని అయితే అంటూ ఉంటాడు. ఇక చంటి అక్కడ స్పృహ కోల్పోతూ ఉంటాడు.